Hi friends, welcome back to Bhavitha Bata channel.
అంటే పూలైతే వైట్ అండ్ పింక్ కలర్ వచ్చేస్తుంది దండలు, కుచ్చుడు దండలు అనమాట. ఇవి ఇంకా ఆల్రెడీ రెండు అయినాయి. పెద్ద దండలు కూర్చున్నా.
ఏం చెప్పలేదు.
ఓకే, చిన్న అంట, చిన్న సైజే. ఇటు వచ్చేసి గజమాల కూడా పీసులు కొట్టేసారు, ఆ కొట్టాలిగా. ఇదిగోండి, yellow, white and pink colour, మూడు కలర్లతోటి.
అని ఈ కలర్ కొట్టలేదు మళ్ళీ నువ్వు.
ఈ చిన్న గజమాల కొట్టలే ఇలా,
ఏది కలరా?
చిన్న గజమాల కొట్టలేట్టుంది ఇలా.
ఇది కొట్టలే, ఇది కొట్టలే.
ఈ కలర్లో కొట్టలే చిన్న గజమాల, ఈ కొట్టలే. ఇంకా ఒక రెండు పీసులు కొట్టాలి.
అయిపోతుంది అంతే. చిన్న కదా మళ్ళా పోయి ఆ రెండు అవే అటు సైడ్ రెండు ఎల్లో, ఈ రెండు
అవును, ఇటు సైడ్ రండి, ఇవి ఎల్లోనే ఇవన్నీ పెద్ద గజమాలకి,
అది చిన్న గజమాల.
ఈ చిన్న గజమాలకి ఇవి.
దీంట్లో ఈ రెండు మిస్ అయినాయి.
ఈ నాలుగు చిన్న గజమాల కిందికి అమ్మవారి గుడికి. ఇది వచ్చేసి 8 ఉండాలి పీసు, కానీ ఇంకా 6 కొట్టిండు, ఇంకా 2 ఈ కలర్ కొట్టాలి.
ఇవి 8 ఉండాలి, 6
లేవా ఇవి?
ఏదో ఉన్నాయి కొడతా.
ఓ ఉన్నాయి ఇంకా, అదే కొట్టేసి.
ఆయనకు ఉతికలేదు అట్టుంది.
ఇటు వచ్చేసి ఇవి కూడా అయిపోయినాయి.
నేను అడిగిన అడిగితే రెండే అన్నావు.
ఈ గర్భగుళ్ళకి అనమాట, ఎల్లో చామంతి అయిపోయినాయి.
వీటికి రెండు.
ఇంకా కొడుతుండి, ఇంకా అన్నం తింటాడు అనమాట, తినేసిన కొట్టేస్తాడు. ఇటు వచ్చేసి షాప్ కాడ నుంచి నేను లిల్లీ పూలు కొట్టేసిన దండలు, 5 దండలు కొట్టేసిన, 5 అయిపోయినాయి. ఇక తడి బట్టలు వేసేది ఇక కొన్ని ఉన్నాయి, అవి ఫినిషింగ్ చేసేస్తే అయిపోతుంది. ఇక ఇవన్నీ ఇక ఆకు కొట్టాలన్నమాట, ఆకు కొట్టేసి బయట వేసేసి అయిపోతుంది వర్క్. ఓకే ఫ్రెండ్స్, ఇక వర్క్ అయితే అయిపోయింది. గజమాలకు ఆకు కొట్టేసి కట్టేసిన, ఇక బయట వేసేయాలి.
రోజు ఒకటే ఒక్క రోజు చేతగాని మొఖాలు.
కలర్ఫుల్గా వచ్చింది, 3 కలర్స్ తోటి, 3 కలర్స్ తోటి కొట్టేసిన. ఇంకా మా ఆవిడ ఆడ గులుగుతూ ఉంది, ఏంటో ఏమైందో. ఓకే, ఇక బయట వేసేస్తే అయిపోతుంది. ఇక ఇవన్నీ తడి బట్టలు పెట్టేసేయాలి. ఇదిగోండి పూలైతే తడి బట్టలు పెట్టేసినాం. ఇంకా అన్నీ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. ఇటు వచ్చేసి గజమాల, ఇంకోటి చిన్న గజమాల, పెద్ద గజమాల. ఇది వచ్చేసి ఇటు వచ్చేసి కొన్ని కుచ్చుడు దండలు, కొన్ని చిన్న విగ్రహాలకి కుచ్చుడు దండలు అనమాట. ఇటు వచ్చేసి కొన్ని ఎల్లో దండలు కొట్టినాం, కొన్ని ఏమో లిల్లీ దండలు, అంటే ఒక 2-3 రకాలు కలిపి కొట్టినాం అనమాట. ఇంకో ఇవన్నీ రకాలు, ఎన్ని రకాలు, ఒక 5 రకాల మోడల్ ఉన్నాయన్నమాట. 5 కలర్స్ ఉన్నాయి ఇలా అయితే. దండలు కూడా డిఫరెంట్, లిల్లీ, చామంతి and mixing pink and white కుచ్చడం. గజమాల వచ్చేసి 3 రకాలు, 3 రకాలు వచ్చేసి కొట్టేసినాం. ఓకేనా, ఈ రోజుకైతే ఇవి ఫ్లవర్స్. రేపు ఏమి ఫ్లవర్స్ వస్తాయో రేపు వీడియోలో చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్ ఇగోండి పూలు తెంపుకుంటున్నాం, సన్నజాజి పూలు మా చెట్టుకి చాలా పూసినాయి ఈరోజు కూడా.
చాలా ఏం పోయలే, ఇవి దగ్గర కట్టేసరికి ఇగో దీంట్లో ఉండిపోయినాయి ఇగో.
చాలా ఏంది చాలా ఉన్నాయి,
మొత్తం ఎండిపోయినాయి ఇందులోనే చాలా వరకు.
చాలా ఉన్నాయంట.
అవి
అంటే దగ్గరికి కట్టిర్రు ఇదంతా, అందుకనే
హాఫ్ మూర వచ్చి
మూరు వచ్చేది
అన్ని కాడ ఇవాళ తెంపలేదు కాబట్టి ఉన్నాయి ఎన్నిగానం.
మూర వచ్చి తెంపింది మార్నింగ్.
తెంపిందా?
పొద్దుగాలనే తెంపింది.
ఇగో మొత్తం ఇరుకపోయినాయి చూడు.
ఇటు నందివర్ధన చెట్టు కూడా పూలు బాగా పూసినాయి. సీజన్ లేదు కదా, ఇక దాన్ని కూడా తెంపట్లేము. ఇక పూలు కూడా పూసి కింద రాలిపోతున్నాయి మొత్తం. ఇప్పుడు మళ్ళీ తాడిపి మళ్ళీ కట్టుర్రు ఏంటి.
ఇంకా కట్టేది ఎందుకు ఉండని,
ఈ సీజన్ పూస్తాయి కాబట్టి కొంచెం ఇగో.
అయ్యో లోపల చాలా ఉన్నాయి.
వావ్,
ఓకే, లోపల సైడ్ చాలా పూసినాయి, చాలా ఉన్నాయి లోపల సైడ్ కూడా.
కొంచెం ఎండ అయిపోతుందని కట్టిర్రు.
అదే
కట్టాలి, కడితేనే ఇట్లా ఇట్లా వెడల్పు కాకుండా ఉంటుంది. ఇంకో అటు కూడా ఉంది, అటు కూడా అటు అన్నీ తెంపేసేది.
సరే కడదాం ఒక్క సైడే కడదాము.
తెంపినాక మళ్ళీ కట్టురు మళ్ళీ దగ్గరికి. చాలా అయితే ఒక మూర కావాలట్టుంది లే.
లేకుంటే ఇట్లా కట్టేస్తే అయిపోతుంది.
అవి కావు.
మూర కావులే కానీ ఏదో
వర్షం ముఠాగా అయింది, వీళ్ళు వర్షం ముఠాగా అయింది, వర్షంలోనే తెంపుతున్నారు వీళ్ళు.
ఇక్కడ కింద
కింద ఒక్కటే కట్టేద్దాం.
వర్షం పడుతుంది అన్నమాట.
కట్టేస్తే
నిన్న మొన్న పడలేదు, ఈరోజు పడుతుంది మళ్ళీ.
ఇదో
వావ్, వెదర్ బాగుంది, చల్ల చల్లగా. ఈశ్వర్ ఏమన్నా చేస్తున్నావు?
ఈయనకంట మిర్చీలు కావాలంట,
ఏం చేస్తున్నావు? వెదర్ చల్లగా ఉంది.
మిర్చీలు కావాలంట.
మిర్చీలు కావాలి అనొద్దు, చేసుకోవాలి.
అదే చేస్తాడట. అది ఇప్పుడు యూట్యూబ్ లో సెర్చ్ చేసిండు, స్టఫ్ ఎట్లా ఫిల్ చేస్తారు.
యూట్యూబ్లో అలా పెడతారు కదా పూర్ణం లెక్క, దాన్ని చూసినామాట. ఇంతసేపు చేస్తాడు చూడాలి. కొంచెం వర్షం తగ్గినాక గడ్డు పోయి మిర్చి తేవాలి.
చాలేనే ఇంత
సన్న మిర్చి తెచ్చి, సన్న దొడ్డు మిర్చి కదా, దొడ్డు మిర్చి చేసుకొని చేస్తాం ఇక ప్రయోగం.
సన్న మిర్చి కాదు, దొడ్డు మిర్చి.
మొన్న చేసిన సక్సెస్ఫుల్గా తిన్నాం, మంచిగా అయింది అనమాట.
విజయవంతంగా అయ్యింది. ప్రొఫెషనల్ చేస్తే అట్లుంటది, అన్ప్రొఫెషనల్ చేస్తే ఎట్లుంటుందో చూద్దాం.
అబ్బా, ప్రొఫెషనల్ చేసారు కాబట్టి మొత్తం దాన్ని ఒలుచుకొని ఒలుచుకొని తిన్నారు. మిరపకాయ పక్కకు పెట్టి
అది సేమ్ వచ్చేసింది. ఉండని లేని ఇక
ఉండండి, తర్వాత కడతాం మళ్ళీ చూసి. వెళ్ళి ఎంత వెళ్ళి
తర్వాతకి ఇవి సీజన్ పోయినాక కింది కింది ఇవి తీసి పైకి ఇట్లా వారిద్దాం.
కట్ చేయాలి,
ఇదిగా ఈడ
పారిద్దాం కాను, కట్టేద్దాం పైకి.
కింద మొత్తం అది చెరగాలి.
ఇదేంపా ఇవి కావా?
ఇవి కావుమా, ఇవి రేపైతాయి.
ఇవి పోయావయ్యా. ఇంకా ఇవి పట్టుకున్నా
ఇగో గిన్నె అవుతాయా
దీన్ని అయితే అంతే. దాంట్లో కొన్ని కనకాంబరం వేసి మల్లెపూలు నేను చూడపోయినా.
లేవు. ఈ మల్లెపూ చెట్టు చూసావా? ఆ రోజు తీసి పెట్టినాం చూడు, అదే ఇక్కడ తీసి ఆడ పెట్టినాం.
అవును, ఓకే ఓకే. ఇగో ఒక కొమ్మ తీసి కుండీలో పెట్టినమాట. ఇంకో అయింది ఎన్నుకున్నది 2 3 2 3.
సన్నదోమలేంది ఇంతగానో ఉన్నాయి.
ఇవి సన్నదోమలు అవి ఏంటి ఈగలు.
ఇంకా ఇంకో చూపివా,
ఇంకో పూస్తున్నాయి దీని కూడా. ఇగో వచ్చినాయి లోపల సైడ్ నేను చూడు.
మొన్న పూసినాయి ఇవి, దీనికి కూడా చాలా
మస్తు పూస్తున్నాయి. అదొకటి చూడు, ఇది చాలా బొడ్డు మల్లె.
అవును, ఓకేలే.
వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది దాగిదా
ఈ పూలకి తడిసి ముద్ద అయినంత.
దాది కదా ఇంట్లో పోదాం దారిగా. వర్షం పడుతుంది, ఊటకు పడుతుంది వర్షం వచ్చేసి.
అమ్మా ఎట్లయినా చూడే.
ఒక చోటు తడిసిపోయింది, తడిసిపోయింది మొత్తం.
వస్తా తెలుసా చూడు.
అవునుగా తడిసిపోయినా,
నీ వల్లనే తడిసిన బాగా నేను చూడు.
నేను
ఏంది ఇదంతా? అవునా?
తడిసిపోయారు. వర్షం పూటగా అయింది ఇప్పుడే.
ఎన్ని లేవు?
కొన్ని వెళ్ళింది, కొన్ని వెళ్ళింది చాలే, సరిపోతే చూడు.
ఎన్ని ఉన్నాయివా?
అది అయితే అన్నిగానికి అయితే లే, నీకు ఇంకేం కావాలి అన్నిగానికి పెట్టు.